ఈ అబ్బాయి ఒక రిచ్ పర్సన్ తలపై చీకటి మేఘాన్ని చూస్తాడు. మరుక్షణమే అతను నేరుగా ఆ రిచ్ అతని తలపై పంచిస్తాడు. దానికి అతను కోపంగా ఆ అబ్బాయిని ఎందుకు అలా చేశావని అడుగుతాడు. అందుకు ఆ అబ్బాయి మీ ప్రాణాలు కాపాడానని చెబుతాడు. ఎందుకంటే ఇప్పుడే వచ్చిన ఆ మేఘం ఈరోజు ఆ పర్సన్కి ప్రాణాంతకమైన ప్రమాదం ఉందని సూచిస్తుందని తెలిపాడు. అందుకే అతను ఆ మేఘాన్ని తీసేశానని ఆ అబ్బాయి చెబుతాడు. దానివల్ల అతనికి ఈరోజు ఎలాంటి ప్రమాదం ఉండదని, కానీ కొంచెం భయపడతారని అంటాడు. ఇలా చెప్పి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. కానీ ఆ రిచ్ పర్సన్ అతని మాటల్ని అస్సలు నమ్మలేదు. తర్వాత అతను తన కంపెనీకి కారులో వెళ్తూ ఉంటాడు. సడన్గా అతనికి చెస్ట్లో అసౌకర్యంగా అనిపిస్తుంది. వెంటనే ఆ రోజుకి తనకున్న అన్ని కార్యక్రమాలని రద్దు చేసుకుంటాడు. ఇక అతను వెనక్కి తిరగగానే ఒక పూల కుండి కింద పడుతుంది. అప్పుడే ఆ రిచ్ పర్సన్కి అర్థమవుతుంది ఆ అబ్బాయి తనతో అబద్ధం చెప్పలేదని. వెంటనే ఆ అబ్బాయి కోసం వెతకడానికి రెడీ అవుతాడు. ఆ టైంలో ఆ అబ్బాయి తన లవర్కి ఒక ఇల్లు కొనడానికి తీసుకుని వెళ్తాడు. కానీ అతను లోపలికి అడుగు పెట్టగానే అక్కడున్న మేనేజర్ చాలా అమర్యాదగా ప్రవర్తిస్తాడు. అతను ఆ అబ్బాయిని ఒక బిచ్చగాడిలాగా ఉన్నావని, ఇక్కడ ఇల్లు కొనడానికి అతనికి ఏమాత్రం స్తోమత లేదని ఎగతాళి చేస్తూ ఉంటాడు. కానీ ఆ అబ్బాయి ఇక్కడున్న అన్నింటిలో కల్లా అత్యంత ఖరీదైన ఇంటిని కొనాలనుకుంటున్నానని చెబుతాడు. దాని గురించి వివరంగా చెప్పమని మేనేజర్ని అడుగుతాడు. కానీ ఆ మేనేజర్ అతన్ని చిన్న చూపు చూస్తాడు. ఆ అబ్బాయి లవర్ కోపంగా మేనేజర్కి సేవ చేసే వైఖరి బాగోలేదని నిందించింది. ఊహించని విధంగా మేనేజర్ తన చెయ్యి ఆమె భుజం మీద వేస్తాడు. అతను అహంకారంతో ఆ అమ్మాయి తనతో ఉండడానికి ఒప్పుకుంటే ఆమెకు ఒక ఇంటిని ఫ్రీగా ఇస్తానని కూడా చెబుతాడు. ఆ అబ్బాయి కోపంగా మేనేజర్ చేతిని తీసేస్తాడు. కానీ ఈ పని మేనేజర్కి పూర్తిగా కోపాన్ని తెప్పించింది. అతను వెంటనే సెక్యూరిటీ గార్డుని పిలిచి ఆ అబ్బాయిని పట్టుకోమంటాడు. అంతేకాకుండా ఆ అబ్బాయి ముందే అతని లవర్ని హగ్ చేసుకుంటాడు. ఈ కంపెనీ యజమాని తన ఫ్రెండ్ అని ఆ అబ్బాయి చెబుతాడు. మేనేజర్ దాన్ని అస్సలు నమ్మడు. ఇంకా అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఆ రిచ్ పర్సన్ సడన్గా అక్కడికి వస్తాడు. తన యజమాని రావడం చూసి మేనేజర్ తన మంచితనాన్ని చూపించడానికి త్వరగా ముందుకొస్తాడు. కానీ ఎవరు అతన్ని క్షమించడానికి రెడీగా లేరు. మేనేజర్ తన చర్యలకు తగిన మూల్యం చెల్లించుకోబోతున్నాడు.